మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ నైజీరియా చేరుకున్నారు. రాజధాని అబూజాకు చేరుకున్న మోదీకి నైజీరియా మంత్రి నైసోమ్ ఎజెన్వా వైక్ స్వాగతం పలికారు. ప్రధానికి అబుజా నగరానికి సంబంధించిన కీ టు the city అనే ప్రతీకను ఆయన బహూకరించారు. తమ ద్వైపాక్షిక చర్చలు ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత పెంచుతాయని నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. టినుబు పోస్టుకు స్పందించిన మోదీ ఘన స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పర్యటన ఇరు దేశాల్లో ద్వైపాక్షిక స్నేహాన్ని మరింతగా పెంచాలని కోరుకుంటున్నట్లు ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. నైజీరియాలోని భారత సంతతి ప్రజలు ప్రధానికి ఘన స్వాగతం పలికారు. నైజీరియా పర్యటన తర్వాత G20 సదస్సులో పాల్గొనేందుకు మోదీ బ్రెజిల్ పయనమవుతారు. ఈ సదస్సు సందర్భంగా G20 దేశాధినేతలతో ఆయన భేటీ కానున్నారు. ఈ నెల 19న గయానా వెళ్లనున్నారు. ఆ దేశ అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు ఈ నెల 21 వరకు మోదీ పర్యటన కొనసాగనుంది. గయానాలో జరిగే ఇండియా కారికోమ్ సదస్సులో కామన్వెల్త్ ఆఫ్ డొమినికా అత్యున్నత పురస్కారాన్ని ప్రధాని మోదీకి ప్రదానం చేయనున్నారు.